Prabhas ఫ్యాన్స్ ఇవాళ డబుల్ కా మీఠా తిన్నంత ఖుషీగా ఉన్నారు. అందుకు రీజన్ అభిమాన హీరో సినిమా ఓపెనింగ్ కావడం మాత్రమే కాదు, సీతారామంని తలదన్నేలా మంచి పాటలు వినబోతున్నామని. మ్యూజిక్ డైరెక్టర్ల విషయాన్ని ఎప్పుడు కెప్టెన్ల చాయిస్కే వదిలేస్తారు డార్లింగ్. Prabhas హను సినిమాలో అదే ప్లస్ పాయింట్ కాబోతుందా?
Young rebel star Prabhas, creative director Hanu Raghavapudi prestigious banner Mythri Movie Makers pan India project ప్రారంభమైంది. కల్కి సినిమా తెచ్చిపెట్టిన విజయోత్సవం డార్లింగ్లో స్పష్టంగా కనిపించింది. హిస్టారికల్ ఫిక్షన్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనుంది. ఒకానొక సందర్భంలో తను నమ్మిన సిద్ధాంతానికి యుద్ధం మాత్రమే సమాధానం చెబుతుందనుకునే వారియర్ కథను అద్భుతంగా చూపించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. పాటల విషయంలో కెప్టెన్లకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చే డార్లింగ్ ఈసారి హను రాఘవపూడికి కూడా అలాంటి అవకాశమే ఇచ్చారు. విశాల్ చంద్రశేఖర్ బాణీలు ఎప్పుడెప్పుడు విందామా అని ఎదురుచూపులు అప్పుడే మొదలైపోయాయి. ఆల్రెడీ మూడు పాటల కంపోజింగ్ పూర్తయిందన్నది టాక్. Prabhas హను మూవీలో ట్రెండ్ అవుతున్న మరో విషయం హీరోయిన్. Prabhas మూవీలో ఛాన్స్ కొట్టేసిన ఇమాన్వి ఇస్మాయిల్ ఎవరనే టాక్ ఆల్రెడీ షురూ అయింది. ఇమాన్వి ఇన్స్టా రీల్స్, ఆమె పుట్టు పూర్వోత్తరాల గురించి ఇన్స్టెంట్గా సెర్చ్ మొదలైంది. త్వరలో రెగ్యులర్ షూటింగ్తో షురూ కానున్న ఈ సినిమా మున్ముందు ఇంకెన్ని ఆసక్తికరమైన విషయాలను పరిచయం చేస్తుందోనని ఇష్టంగా ఎదురుచూస్తున్నారు అభిమానులు.